నిన్నే తమ్ముడు చనిపోయాడు. వాళ్ళు చనిపోయిన తమ్ముడికి రాఖీలు కట్టారు. ఇలాగా ఏంటంటే రాఖీ పండగ అంటే ఒక బంధాన్ని సూచిస్తుంది అని మన హైందవ సహోదరులు ఈ పండుగను వారు చేస్తూ ఉంటారు. అయితే ఆ పండుగ దినాన ఇలాగా జరగడం అనేది బాధాకరమైన విషయం. ప్రతి ఇంట్లో బాధ ఉంటుంది. కానీ పండుగ దినమని మరణం మరణం మనకు రాదు. కానీ మరణ దినం అనేది ఉంది, ప్రతి రోజు ఉంది, ప్రతి గంట ఉంది, ప్రతి నిమిషం ఉంది, ప్రతి సంవత్సరం ఉంది. మన జీవితంలో ఏదో ఒక రోజు మరణం ఉంది. అది ఏ రోజు అనేది తెలియదు. ఈ పండుగ ఆ పండుగ పండుగలని మనం పెట్టుకున్నాము. ఫలానా పండుగ దినాన్ని మరణం రాకూడదు, ఫలానా పండుగ లేనప్పుడు మరణ దినం రావాలని ఏమీ లేదండి. దేవునికి ఆ న్యాయవంతుడు కనుక ఆయన గ్రంథంలో ఏ ఎన్ని దినాలు అయితే రాసుకున్నాడో ఆ దినం పూర్తవగానే నిన్ను పిలుస్తాడు, నువ్వు వెళ్ళిపోవాలి. మన క్రైస్తవ సహోదరులు కూడా చాలామంది మరి రాఖీ పండుగలు చేస్తూ ఉంటారు. అంటే సరి అయినటువంటి విశ్వాస జీవితం లేనివారు, అప్పుడప్పుడే క్రీస్తులోనికి వస్తున్నవారు, క్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు, కొత్తగా మందిరానికి వచ్చినప్పుడు, పాలు తాగే పసిబిడ్డలుగా దేవుని సమా మందిరానికి వచ్చినప్పుడు వారు తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి ఈ రాఖీ పండగ అనేది మరి మనము చేయదగినది కాదు. అది మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. హైందవ సహోదరులు, మరి శ్రీకృష్ణుడు అన్న తన చెల్లైనటువంటి ద్రౌపది, మరి శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం తిప్పుతున్నప్పుడు ఆ చూపుడు వేలికి గాయమైనప్పుడు, రక్తం కారుతున్నప్పుడు ద్రౌపది తన పట్టు వస్త్రాలను చింపి తన వేలును రక్తం కారకోకుండా కట్టింది. అప్పుడు తన అన్నగా, నీకేం కావాలో చెప్పమ్మా, వరం అడుగు, నీకు ఏదైనా ఇస్తాను అన్నప్పుడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నా భర్త నా కుటుంబం మంచిగా ఉండాలని కోరుకుంటుందండి.
ద్రౌపది గురించి మనకు తెలుసు. దుశ్శాసనుడు వచ్చి వస్త్రహాపరణం చేసినప్పుడు అదంతా మనకు తెలుసు కదా. తన వస్త్రాన్ని లాగివేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు చెల్లికి ఇచ్చినటువంటి ఆ పరిస్థితులన్నీ మనం చూస్తూ ఉంటాం. కనుక అప్పుడు వారు ఎప్పుడు శిశుబాలుడుని శిక్షించే క్రమంలో కృష్ణుడు అత సుదర్శన చక్రం ఆ వేలుకి తగిలినప్పుడు రక్తధార కారుతున్నప్పుడు సహోదరి అయినటువంటి ఆ ద్రౌపది పట్టు వస్త్రాన్ని చింపి వేలికి కడుతుంది. దుశాసను నుండి ద్రౌపదిని కాపాడాడు కృష్ణుడు. ఇలాగా మహావిష్ణు శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తి మహావిష్ణువుని పాతాళానికి తీసుకుపోతాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మిగా వెళ్ళి బలిచక్రవర్తిని రక్షబంధం కట్టి పాతాళం నుండి వైటు వైకుంఠానికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇది హైందవ సహోదరులు వాళ్ళు వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ నమ్మకాల ప్రకారంగా చేసేది ఇదంతా. బలిచక్రవర్తి విష్ణువుని తీసుకెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఏం చేయాలండి? తన భర్తను తీసుకుపోయాడు. బలిచక్రవర్తి తన భర్తను తీసుకుపోయినప్పుడు పాతాళానికి అప్పుడు ఏం చేస్తుందంటే, తన భార్య ఏం చేస్తుందంటే బలిచక్రవర్తిని ఎదిరించలేక స్త్రీ ఈ భర్తను కాపాడుకునే ఆ కోణంలో ఆ తరుణంలో ఏం చేస్తుందంటే, ఇలాగైతే నా భర్తను రక్షించుకోలేనని ఆ బలిచక్రవర్తికి వెళ్ళి రాఖీ కడుతుంది. అప్పుడు ఏం చేస్తాడు? తన భర్తనే శిక్షించడానికి తీసుకొచ్చిన ఆయన, ఓహో నా ఈ రాఖీ కట్టింది కాబట్టి నాకంటూ బంధం ఏర్పడిందని తన భర్తను విడిచిపెడుతుంది. ఇది మన హైందవ సహోదరులు చెప్పుకునే ఇతిహాసాలు పురాణాలు మనం వింటూ ఉంటాం. కొన్ని అవి కూడా మనకు తెలుసుకోండి. అప్పుడప్పుడు అన్నీ తెలుసుకోవాలి. లోకంలో ఎన్నో సినిమాలు చూసాం, ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉంటాం, ఎన్నో సంఘటనలు చూస్తూ ఉంటాం, అన్నీ చూస్తూ ఉంటాం, అన్నీ తెలుసుకోండి. కానీ సత్యం ఏదో మాత్రం మర్చిపోవద్దు. అది మాత్రం నేను చెప్తాను. సత్యం వేరండి. ఇతిహాసాలు, కల్పనా కథలు, లేకపోతే మనుషులు రాసుకున్నటువంటివి ఇవన్నీ వేరండి. మనుషులు రాసుకున్న పుస్తకాలు కాదు బైబిల్ గ్రంథం. దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని రచించిచ్చాడు. ఇప్పుడు మరి ఆనాడు మన భారతదేశంలో ఒక యథార్థ సంఘటన ఒకటి జరిగిందండి. చరిత్రపూర్వకంగా మీకు ఒక విషయం చెప్తాను. తక్షశిల రాజు అయినటువంటి తక్షశిల రాజ్యం అని ఒకటి ఉండేది. ఈ తక్షశిల రాజ్యంలో పురుషోత్తముడు అని ఒక రాజు ఉండేవాడు. బాగా వినండి, ఈ పాయింట్ని చెప్పుకుని మన పాఠంలోకి వెళ్ళిపోదాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రాఖీ పండుగ గురించి మనలోక ఉర్రూతులు ఊగుతూ ఉంటారు. రాఖీ పండుగ గురించి ఉర్రూతులు ఊగుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాం. మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి పురుషోత్తముడు అని ఒక తక్షశిల రాజు ఒక ఆయన ఉండేవాడు అండి. ఇది బాగా చదువుకున్న వారికి, హిస్టరీ తెలిసిన వాళ్ళకి బాగా తెలుస్తూ ఉంటుంది. చదువు లేని వారికి ఇది తొందరగా అర్థం కావాలంటే అర్థం కావండి. అయినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళకి, ఈ మాటలు ప్రేమగా ప్రేమపూర్వకంగా వినేవాళ్ళకి బాగా అర్థం అవ్వడానికి దోహదపడతాయి. ఈ పురుషోత్తముడు మన భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. గ్రీకు వీరుడైనటువంటి గ్రీకు వీరుడైనటువంటి ప్రపంచాన్ని జయించాలని బయలుదేరినటువంటి the great Alexander అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎక్కడ అడుగుపెట్టినా ఏ రాజ్యాన్నైనా అవలేలగా జయించుకుని వచ్చేసేవాడు అలెగ్జాండర్. ఇప్పటికీ చరిత్రలో ఉన్నాడు. ఆయన మూడు క్రీస్తుకు పూర్వం three hundred twenty six six ఇయర్స్లో ఆయన the great అలెగ్జాండర్గా the king ఆయన పరిపాలన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇది చరిత్ర. అయితే భారతదేశంపై దండెత్తి భారతదేశాన్ని కూడా జయించాలనే ఆతృత మన అలెగ్జాండర్ గారికి ఉండేదండి. ఏమండి, అలెగ్జాండర్ గారికి ఉండేదండి. మన అనేదానికంటే అలెగ్జాండర్ గారు అంటాం బెస్ట్ అండి. ఏమండి, అయితే ఈ తక్షశిల రాజు అయినటువంటి పురుషోత్తముడు ఎవరైతే ఉన్నారో ఆ పురుషోత్తముడికి శత్రువు అయినటువంటి హంబి అని ఒక రాజు ఉండేవాడండి. ఆయనకు శత్రువు అనమాట. అంటే పురుషోత్తముడు ఆధిక్యంగా గొప్ప పేరు తెచ్చుకుంటూ అనేక రాజ్యాలను జయిస్తున్నాడు. పక్కనే ఉన్నటువంటి రాజు అయినటువంటి హంబి అది చూసి తట్టుకోలేక అతని మీద విజయం సాధించలేక హంబి అనే ఈయన ఏం చేశాడంటే అలెగ్జాండర్కి లెటర్ రాస్తాడు, నువ్వు భారతదేశానికి రావాలి, మాపై యుద్ధం ప్రకటించు అని చెప్పేసి అంటాడు. అప్పుడు అలెగ్జాండరు యుద్ధం ప్రకటిస్తాడు. యుద్ధం ప్రకటించినప్పుడు ఈ పురుషోత్తముడి మీద యుద్ధానికి వచ్చినప్పుడు పురుషోత్తముడిని గెలవాలి గనక, పురుషోత్తముడు అంటే సామాన్యుడు కాదండి, సామాన్యుడు కాదండి, మహావిద్యావీరుడు, యుద్ధశూరుడు, ప్రజ్ఞశాలి, తెలివైనవాడు, గొప్పవాడు, చురుకైనవాడు, బాహుబలము కలిగివాడు, బలాఢ్యుడు పురుషోత్తముడు అంటే. అలాంటి పురుషోత్తముడిని ఎదిరించాలంటే అలెగ్జాండర్ అన్ని రాజ్యాలు జయించేశాను, ఇది కూడా జయించేస్తాను అన్నట్టుగానే బయలుదేరిపోడు. కానీ అలెగ్జాండర్ భార్య అయినటువంటి రుక్సన అనే తన భార్య, ఏం పేరమ్మా? రుక్సోనా. ఈ రుక్సానా ఏం చేసిందంటే పురుషోత్తముడికి డైరెక్ట్గా వచ్చి ఏం చేసిందంటే రాఖీ కట్టింది. రాఖీ కట్టింది. ఎందుకు కట్టింది అని అంటే, అన్నదమ్ముల వరుస, బావబొమ్మరిదుల వరుస ఉంటుంది కదా. ఏమండి, ఏదో సామెత ఉంటుందండి, బావగారు ఏదో బామ్మర్ది ఏదో బా బామ్మర్ది బావగారు బ్రతుకు కోరుకునేవాడు, బామ్మర్ది బావగారు బ్రతుకు కోరుకునేవాడు అని ఒక సామెత ఉంటుంది లోకంలో. అలాగా ఏ బామ్మర్ది అయినా బావగారు చచ్చిపోరు అని కోరుకోడు కదా, అంతేనమ్మా? ఎందుకని ఎందుకు కోరుకోడు అంటే తన అక్కనో తన చెల్లునో ఇచ్చాడు కనుక బావ బ్రతుకు బాగోవాలని కోరుకుంటాడు. ఇది అందుకని వరుస బంధంగా కలిపేసేసి ఈ రుక్సానా ఏం చేసిందంటే పురుషోత్తముడికి రాఖీ కట్టేసింది. పురుషోత్తముడికి రాఖీ కట్టి ఒకే ఒక విషయాన్ని అడిగింది. ఏంటంటే, రాజ్యాన్ని జయించి నా భర్తపై విజయం సాధించి ఏదైనా చేయి, కానీ నా భర్త ప్రాణాన్ని మాత్రం నీ చేతిలో ఉంది కనుక కాపాడు అని పెట్టింది. అప్పుడు పురుషోత్తముడు అలెగ్జాండర్పై దండయాత్ర చేసినప్పుడు విజయం పొంది అలెగ్జాండర్ని చంపకుండా వదిలేశాడు. ఎందుకనంటే అలెగ్జాండర్ భార్య వచ్చి పురుషోత్తముడికి రాఖీ కట్టింది. ఇది చరిత్ర చెప్తుందండి, నేనేం చెప్పడం లేదు, నేను చెప్పే చరిత్ర ఏం కాదు అది, ఇది చరిత్ర చెప్పే సత్యం. కనుక దేవుని పిల్లలారా, ఇది రాఖీ యొక్క రాఖీ పండుగ యొక్క ఈ విశేషాలు. ఏదైనా యుద్ధం అనేది వెళ్ళినప్పుడు యుద్ధంలో ప్రమాదం జరుగుతుందేమో అని తెలిసినప్పుడు తన భర్త బాగోవాలని, తన చెల్లెలు బాగోవాలని కోరుకునేవాడు. ఇప్పుడు మన వాళ్ళు రాఖీలు కడుతున్నారు కదా, మా అన్నయ్యకి రాఖీ కట్టేయాలి, మా తమ్ముడికి రాఖీ కట్టేయాలి అన్నది. ఇంతకీ అన్నయ్య ఏ యుద్ధానికి వెళ్తున్నాడు అమ్మా? ఏ యుద్ధానికి వెళ్ళిపోతున్నాడు అని అన్నయ్యకి రాఖీ కట్టేస్తున్నారు? ఏ ఏ తమ్ముడు యుద్ధానికి వెళ్ళిపోతున్నాడని రాఖీ కడుతున్నారు? అంటే రాఖీ కడితే ఇప్పుడు ఏమొస్తుంది? ఇది వరకు నా భర్త నా భర్త ప్రాణం బాగుంటుంది, నేను నా కుటుంబం బాగోవాలి, నా అన్న నాకు అండగా నిలబడతాడని చెప్పేసి రాఖీలు కట్టేవారు. రాఖీ బంధం, అన్నా చెల్లెల బంధం, ఆ అక్క చెల్లెల బంధం, అన్నా తమ్ముళ్ళ బంధం, ఈ బంధానికి సంబంధించింది. అప్పుడు యుద్ధాలకు వెళుతున్నప్పుడు కానీ లేకపోతే బాగోగులు కానీ ఇవన్నీ చూసుకునేవారండి. మరి ఇప్పుడు మన అన్నయ్యోళ్ళు మన తమ్ముడోళ్ళు రాఖీ కట్టే చెల్లోళ్ళు వచ్చేసి అక్కోళ్ళు వచ్చి రాఖీలు కట్టేస్తున్నారు కదా. మన తమ్ముడోళ్ళు మన అన్నయ్యోళ్ళు ఏ యుద్ధానికి వెళ్తున్నారమ్మా? ఏమా ఏ ఏ యుద్ధానికి వెళ్తున్నారు? ఏ యుద్ధానికి వెళ్ళకపోయినా రాఖీలు కట్టేస్తామా. ఎందుకంటే రాఖీ కడితే అన్నా చెల్లెళ్ళు అనుబంధం, అంతేనమ్మా? రాఖీ కడితే అన్న చెల్లెలు అనుబంధం, రాఖీ కడితే అక్క చెల్లెళ్ళ అనుబంధం, రాఖీ కడితే అన్న తమ్ముళ్ళ అనుబంధం, అక్క చెల్లెళ్ళ అనుబంధం, చెల్లి అన్నల అనుబంధం. ఇదా రాఖీ కడితేనా? కట్టకపోతే, ఒకవేళ కట్టలేదనుకోండి, పోనీ కట్టిన వాళ్ళకి ప్రేమ ఉందనుకుందాం కాసేపు. మరి మేము కట్టలేదు, కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి కట్టిన వాళ్ళకి ఏంటి లేదా? ఏమా దారంలో ఉంటుందా ప్రేమ? ఎర్ర దారము అదేదో డిజైన్లు పెట్టి చేస్తూ ఉంటారు కదా రాఖీలు. ఇవి ఎక్కడి నుంచి ఇక్కడ కట్టేవారు నాకు, ఎక్కడి నుంచి ఇక్కడ కట్టేసేవారు. మనకి మన మన ఫాలోయింగ్ ఎక్కువ కదా, మన ఫాలోవర్స్ ఎక్కువ కాబట్టి ఎక్కడి నుంచి ఇక్కడ కట్టేసేవారు. అయ్యి ఇదిగో మన చేతికి కట్టేశారని చెప్పేసి ఇలా చూపిస్తా తిరుగుతూ ఉండేవాళ్ళు మనం, అంతే కదండి. అదో ఫీలింగు, నాకు ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారు, నాకు ఎంతమంది అన్నయ్య అన్నయ్యలు ఉన్నారని వాళ్ళ ఫీలింగ్స్ అలాగ ఉంటాయి. మంచిది, కరే కట్టుకుంటే కట్టుకోండి, నేనేం కాదంటలేదు. కానీ అసలు ఇది కడితేనే ప్రేమ ఉంటుందా? అది నా పాయింట్. అది అది కాదండి, అది కట్టకపోయినా ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ దేవుడు పెట్టింది తెలుసండి, దేవుడు పెట్టిందండి. ప్రేమ అనేది ఎవరు పెట్టింది కాదండి, దేవుడు పెట్టిందే. భార్య భర్తల మధ్యన ప్రేమ దేవుడు, ప్రియుడు ప్రియురాలు మధ్యన ప్రేమ దేవుడే పెట్టాడు. ఏమండి? తర్వాత అన్నదమ్ముల మధ్యన ప్రేమ దేవుడే పెట్టాడు. అక్క చెల్లెల మధ్యన ప్రేమ దేవుడే పెట్టాడు. అత్తాకోడళ్ళ మధ్యన ప్రేమ దేవుడే పెట్టాడు. అల్లుడు మాంగారి మధ్యన ప్రేమ దేవుడే పెట్టాడు. అల్లుడు అత్తగారి మధ్యలో దేవుడే పెట్టాడు. ప్రతి బంధము కూడా ఆ బంధంలో ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఆ బంధాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే దేవుడే అని అన్న తెలుసండి. ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడే ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబంలో ప్రేమ కూడా దేవుడే పెట్టాడండి, తెలుసండి. ప్రేమ చేత దేవుడు ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడంట మనల్ని. ఎప్పుడో జగత్తు పునాది వేయబడక మునిపే మనలను క్రీస్తు ప్రేమలో ఏర్పాటు చేసుకున్నాడంటండి.
అర్థమవుతుంది కదండి. కనుక ఈ దారాల్లోనూ, ఎర్ర రంగు దారాల్లోనూ, డిజైన్లోనూ ప్రేమ లేదు. ప్రేమ ఎప్పుడూ ఉంది, ప్రేమ ఎప్పుడూ ఉంది. అన్నా చెల్లెల మధ్యన ఆ బంధం దేవుడు పెట్టిందండి. అందరు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ మీ అన్ని వాళ్ళు అంటే మనం నమ్మేస్తామండి? ఏమండి, నీ రక్త సంబంధిని మాత్రమే నువ్వు అన్నయ్య అంటావు, నీ రక్త సంబంధిని మాత్రమే అక్క చెల్లి అని అంటావు. బయట వాళ్ళని పిలిచినా కానీ వాళ్ళు నీకు రక్త సంబంధాలు ఎవరు, అవునా కదా చెప్పండి. కానీ బిబిలికల్గా చెప్పాలంటేనండి, అందరం కూడా మనం ఒకే రక్తం కలిగిన వాళ్ళు, ఒకే మానవ జాతి, ఒకే దేవుని కలిగిన వారు, మనమందరం ఒక్కటే అని బైబిల్ చెప్తుంది. దేవుడు ఒక్కడేనంట. దేవుడు ఎంతమంది అండి? దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే అని ఉందండి. దేవుడు ఒక్కడే. దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, మనిషి ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే, దేవుడు ఒక్కడే. చూసారండి, పరిశుద్ధాత్ముడు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, అన్నీ ఒక్కటే. ఒక్కటి ఒక్కటిగా చేశాడండి. భూమి ఒకటా రెండా? ఒకటే. ఆకాశం ఒకటా రెండా? ఒకటే. నీరు ఒకటా రెండా? ఒకటే. గాలి ఒకటా రెండా? ఒకటే. మనిషి ఒకటా రెండా? ఒక్కటేనండి బాబు, ఒకటే. నువ్వు ఎర్రగుంటే మంచి మనిషివి, నల్లగుంటే మంచోడు కదా, మనిషి కాదా? నువ్వు ఎర్రగున్నా నల్లగున్నా, నువ్వు పొట్టుకున్నా పొడుగ్గున్నా, ఎవరైనా మనుషులే. దేవుని సాక్షాత్తు స్వరూపాలు వీళ్ళందరూ కూడా. కనుక దేవుని పిల్లలారా, రాఖీలో ఏమీ లేదండి, మనిషి హృదయంలో ఉంటుంది ప్రేమ అనేది. ఏమండి? కనుక దేవుని ప్రేమను తెలుసుకుంటే మంచిదండి.